హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మరికొన్ని డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే ఇచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి, హాయ్ అక్క, బ్లౌజ్కి వెనకాల adjustable thread new model with one thread ఎలా స్టిచ్ చేయాలో చెప్పండి. ఒక్క థ్రెడ్ నాకు కూడా తెలియదండి, అంటే కొత్త మోడల్ వన్ థ్రెడ్ అంట. ఒకసారి నేను చెక్ చేసి చెప్తాను మీకు, నాకు తెలీదు. ఓకేనా? వన్ వన్ థ్రెడ్ అనేది నాకు తెలీదు. ఏమన్నా ఇంకా క్లియర్గా ఏదైనా వర్డ్, ఇంకో వర్డ్ ఏమైనా ఉంటే చూడండి. వన్ థ్రెడ్ అనేది నాకు అర్థం కావట్లేదు. సో తర్వాత వచ్చేసి, అక్క ప్లీజ్ ఒకసారి సైడ్ జాయిన్ ఎలా చేయాలో చెప్పండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. అది కూడా మన ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ అనమాట. అంటే మనము బ్లౌజ్ ని తిరగేయాలి. తిరిగేసి బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మూడిట్లుగా ముందే మార్కింగ్ వేసుకుని పెట్టుకుని అప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. నడుము దగ్గర ముందే మార్కింగ్ వేసేసుకోండి. కుట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర చూసుకోండి, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. మీరు కటింగ్ లో చేసినా కూడా అదే అదే రకంగా కుట్టకూడదు అనమాట, లూజు టైట్ వస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వచ్చేసి మార్కింగ్ వదిలేయండి, ఇంకా మార్కింగ్ మర్చిపో మర్చిపోండి. హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్ మాత్రం ఖచ్చితంగా మళ్ళీ కుట్టేటప్పుడు కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడే చాలా మంది సక్సెస్ అవుతారు దాంట్లోనే. హాయ్ అక్క, thirty one size blouse, back neck eight, arm loose seven ఉంది. చంక డౌన్ నెక్ విడ్త్ అంటే పెట్టాలి అక్క, చెప్పండి ప్లీజ్. అలాగే ఎల్ స్కేల్ దగ్గర ఎంత పెట్టాలి, అది ఎల్ షేప్ దగ్గర ఎంత పెట్టాలి. బ్యాక్ నెక్ ఎనిమిది, ఆర్మ్ లూజ్ ఏడు, థర్టీ వన్ సైజు. అంటే మీరు బ్లౌజ్ ని చూసుకోవాలండి. బ్లౌజ్ నుంచి నెక్ కి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు టేప్ పెడితే మీకు తెలిసిపోతుంది. నేను చెప్పేదానికన్నా మీకే బాగా తెలుస్తుంది అనమాట. సో అలా పెట్టి చూసుకుంటే తెలిసిపోతుంది. ఎల్ స్కేల్ దగ్గర మీరు థర్టీ వన్ చిన్న సైజు కదా, కానీ నెక్ మాత్రం పైకి ఉంది సెవెన్ ఇంచెస్, ఒకటిన్నర పెట్టుకోవాలి, లేకపోతే పట్టేస్తుంది, ఇలా పట్టేసినట్టు ఉంటది అనమాట, చిరిగిపోతుంది. ఓకేనా? ఒకటిన్నర పెట్టుకోండి. చిన్న సైజు కదా అని చెప్పేసి ఒకటి పావు పెట్టుకోకండి, ఒకటిన్నర ఖచ్చితంగా పెట్టుకోవాలి. నెక్ బ్రాడ్గా ఉండే కొద్దీ మనకి లూజ్ గా వస్తుంది అనమాట అది. హాయ్ అక్క, బ్యాక్ నెక్ ఎనిమిది, blouse size thirty, neck width shoulder ఎంత పెట్టాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి, ఎల్ షేప్ దగ్గర ఎంత పెట్టాలి. నెక్ ఎనిమిది, థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్ కదా, మీరు ఫుల్ షోల్డర్ వచ్చేసి దగ్గర దగ్గర పాతకు ఆరు ఇంచుల వరకు వస్తుందండి. పాతకు ఆరు ఇంచులు, చంక డౌన్ ఆరు ఇంచులు ఆరు ఇంచులు వచ్చేయచ్చు. అదే విధంగా నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ, రెండున్నర కన్నా తక్కువ. అలా దగ్గర దగ్గర రెండున్నరకి దగ్గర పెట్టండి, రెండున్నర పెట్టేయకండి. తర్వాత వచ్చేసి అక్క హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ ఈ రెండిట్లో ఈ దానికి చెస్ట్ ఫోర్వ భాగం ఐదున్నర కలిపితే షోల్డర్ వస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్ అండి, నేను చెప్పాను కదా చెస్ట్ కి కలుపుకోవాలని. అయితే ఇది మీరు బాడీ మెజర్మెంట్ తో తీసుకుంటే ఈ చెస్ట్ కలుపుకోండి, మిడిల్ చెస్ట్ సంబంధం లేదు. మిడిల్ చెస్ట్ అనేది చెస్ట్ హైట్ ని బట్టి అలా ఉంటది అనమాట. అసలు మీరు మెయిన్ వచ్చేసి బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసుకుంటాం చూసుకోండి, బెస్ట్ మీకు ఇక్కడ నుంచి. లేదు మాకు రావట్లేదని అనే అనే సిచ్యువేషన్ లో మాత్రమే ఈ చెస్ట్ అనమాట, చంక కిందదే హయ్యర్ చెస్ట్ అంటారు, హయ్యర్ చెస్ట్ నుంచి తీసుకోవాలి. అదే ఆది బ్లౌజ్ నుంచి అయితే నీట్ గా సదిరేసుకుని మంచిగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా సదిరేసుకుని అప్పుడు చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. దానికి ఐదున్నర ఇవ్వాలి. ఎల్ షేప్ దగ్గర సైజుని బట్టండి, ఎంత సైజ్ అన్నారు మీరు? సైజ్ చెప్పలేదు, సైజు చెప్పలేదు కదా, సైజుని బట్టి ఇవ్వాలన్నమాట. హాయ్ అక్క, ఎల్ షేప్ దగ్గర ఎవరికైనా వన్ అండ్ హాఫ్ తీసుకోవాలా? అలాగే నార్మల్ నెక్ బోట్ నెక్ చేస్తే ఎలా చూడాలి? ఎవరికైనా వన్ అండ్ హాఫ్ తీసుకోకూడదండి. చిన్న సైజ్ అయితే ఒకటి పావు, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర. మరీ చిన్న సైజుకి పెద్ద సైజుకి మిడిల్లో ఉంటే ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. అదే బోట్ నెక్ అన్నిట్లో కూడా మనకి దీన్ని బట్టే ఉంటదన్నమాట, ఒకటిన్నర ఒకటి పావు. బోట్ నెక్ అయితే నేను కరువు స్కేల్ పెట్టేసి గీసేస్తాను, దానికి ఒకటి పావు ఒకటిన్నర అని ఏం పెట్టను. మీ మెథడ్లో ఫ్యాబ్రిక్ గ్లో పెట్టి ఈ రోజు ట్రై చేశాను, చాలా టైం సేవ్ అయింది అండ్ పర్ఫెక్ట్ గా వచ్చింది. Thank you very much. నేను చెప్పాను కదండి మొన్న, ఫ్యాబ్రిక్ పెట్టి గ్లూ పెట్టి మంచిగా ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా వస్తుంది, అదే విధంగా మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేటప్పుడు బాగుంటుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది, చాలా చాలా టైం సేవ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేసి నాకు ఇలా కామెంట్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. హాయ్ అండి, హాయ్ అండి, hi. And work blouse marking చేయాలి చెప్పండి. వర్క్ బ్లౌజ్ మార్కింగ్ చేయాలంటే మీరు కొత్త అనుకోండి, పేపర్ మీద కట్ చేసుకుని ఆ పేపర్ ని ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని మార్కింగ్ వేసుకోండి. కొత్తగా అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మనం తీసేసుకోవచ్చు, పర్లేదు. కానీ మీరు బ్లౌజ్ అంతా పేపర్ మీద కట్ చేసుకుని దాని మీద పెట్టుకుంటే మీకు ఇంకా మంచిది. చంక దగ్గర టైట్ గా వచ్చింది డ్రెస్ అండ్ ఏం చేయాలక్క? చంక దగ్గర టైట్ గా వచ్చిందంటే మీరు ఆర్మ్ లూజ్ అనేది టైట్ గా పెట్టి కుట్టేసి ఉంటారు. మీరు మార్కింగ్ లో కట్టింగ్ చేసేటప్పుడు మార్కింగ్ ఎలా వేసుకున్నారో స్టిచ్చింగ్ లో కూడా అలాగే ఉంటదని గ్యారంటీ లేదు, మళ్ళీ చెక్ చేసుకోవాలి కుట్టుకునేటప్పుడు. అప్పుడు ఆ మనకి చెస్ట్ లో దగ్గర మార్కింగ్ దగ్గర కొంచెం ముందుకు వెళ్ళొచ్చు, కొంచెం వెనక్కి రావచ్చు, అదేం ప్రాబ్లం లేదు, ఓకేనా? మీరు ఖచ్చితంగా కుట్టేటప్పుడు కూడా చంక లూజ్ అనేది చూసుకోవాలన్నమాట. మనకి ఫైవ్ మినిట్స్ అయిందండి. హాయ్ అక్క, సైజ్ జాయిన్ దగ్గర hand loose, arm round point, నడుము లూజు పాయింట్ ఎలా మార్కింగ్, సిట్టింగ్ స్టిచ్చింగ్ వీడియో నడుము లూజ్ పాయింట్ ఎలా మార్కింగ్ చేయాలో చెప్పండి.
ఓకేనండి. అసలు ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి. ఏమి లేదండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ముందుగానే మన నడుము దగ్గర మార్కింగ్ వేసుకోవాలి, దాంట్లో ఏం ప్రాబ్లం. కుట్టేటప్పుడు నేనైతే కుట్టేటప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు మొత్తం చెక్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేస్తాను అనమాట. మీకు కావాలని చెప్పండి, మళ్ళీ పెడతాను, నాకేం ప్రాబ్లం లేదు. కుట్టేటప్పుడు వీడియో షూట్ షూట్ చేస్తే సరిపోతుంది అనమాట. స్పెషల్ గా మీకోసం వీడియో పెట్టక్కర్లేదు, ఆల్రెడీ చాలా బ్లౌజులు కుడతానండి. ఓకేనా. Hi sis, middle chest thirty six size తో అంబ్రిల్లా డ్రెస్ కటింగ్ పెట్టండి. మిడిల్ చెస్ట్ తీసుకోకూడదండి, హయ్యర్ చెస్ట్ తీసుకోవాలి. హయ్యర్ చెస్ట్ అంటేనే ఫిట్టింగ్, మిడిల్ చెస్ట్ అంటే మీ చెస్ట్ సైజుని బట్టి డాట్ల అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఓకేనా. Hi sister, front neck front hook దగ్గర నుంచి high higher chest line marking కి వింకిల్ లాగా లాగినట్టు వస్తుంది. అంటే మీరు చెస్ట్ దగ్గర బాగా ఇక్కడ లోతు తీసేస్తే అలా వస్తుంది అనమాట. చంక దగ్గర బాగా లోతు తీసేస్తే అలా వస్తుంది. అదే విధంగా మీరు ఏమైనా టైట్ గా కుట్టున్నా ఉండాలి, ఇక్కడ ఏదో పొరపాటు జరుగుంటదండి వింకిల్ గా రావడానికి. ఇలా లాగినట్టు వస్తేనే వింకిల్ వస్తుంది అనమాట. మీరు ఒక పని చేయండి, ఏం చేస్తారంటే చంక అనేది కొంచెం పైకి పెట్టి కట్ చేయండి, కింద దాకా పెట్టేయకండి చంక డౌను. తర్వాత నెక్ కూడా కొంచెం కిందకి దింపండి. ఏమైనా ఇక్కడ లూజ్గా వచ్చేసి ఇలా పట్టేసినట్టుంటేనే అలా వస్తుంది అనమాట. టైట్ గా పట్టేసినట్టుంటే, ఇలా పట్టేసినట్టుంటేనే మీకు ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కొంచెం నెక్ అనేది డౌన్ చేయండి. కొంతమందికి డౌన్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. నేను కొంతమంది చూసాను అనమాట, అంత డీప్ పెట్టేసుకుంటున్నారు ఏంటంటే ఇలా పట్టేసినట్టు ఉంటదంట అది. తర్వాత వచ్చేసి సిస్ షార్ట్ హ్యాండ్స్ అంటే సిక్స్ లోపు హైట్ తీసుకుంటే హ్యాండ్ కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? మొన్నే చెప్పానండి, ఐదు లోపు ఐదు లోపు తీసుకుంటే సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఐదున్నర, ఐదు ఇంచులు అంటే రెండున్నర కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని చంక డౌన్ తీసేసుకోవచ్చు, ఐదున్నర వరకు తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా. సూపర్, చాలా బాగా చెప్తున్నారు, thank you అండి. తర్వాత వచ్చేసి చెస్ట్ కిందకి ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చెప్పండి. చెస్ట్ కిందకు ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుందండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఓకేనా. ఎక్కువ అదే కిందకు ఉన్న వాళ్ళకంటూ స్పెషల్ గా ఏమి ఉండదండి, హైట్ ఒకటే ఎక్కువ ఉంటది అనమాట. మీకు డౌట్ రావచ్చు కటింగ్ చేసేటప్పుడు, అదేంటి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎంత ఎక్కువ ఉంది ఏంటని, అంటే వాళ్ళకి చెస్ట్ కిందకు ఉన్నట్టు అనమాట. ఓకేనా. అప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. ఫ్రంట్ అనేది షేప్ బెల్ట్ దగ్గర నుంచి, షేప్ బెల్ట్ కూడా కాదు, మనకి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎక్కువ ఉంటుంది, షేప్ బెల్ట్ నార్మల్ గానే ఉంటుంది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఆరు నడుము లూజు, ఎనిమిది ఇంచెస్ బ్యాక్ నెక్ కు ఆర్మ్ లూజు ఎంత తీసుకోవాలి క్లారిటీగా చెప్పండి. నడుము లూజు బ్లౌజ్ కటింగ్ కాదండి మంది, మొత్తం కూడా ఆర్మ్ లూజ్ బేస్డ్ బట్టే ఉంటదన్నమాట. నడుము లూజ్ తో నన్ను మాత్రం అడగండి, నేను నడుము లూజ్ కేవలం డాట్స్ కోసం మాత్రమే వాడతాను, బ్లౌజ్ ఫిట్టింగ్ కోసం వాడను. అలా వాడితే చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను కస్టమర్ దగ్గర నుంచి. కొన్ని ఆర్మ్ లూజ్ ఒకటే మన మెథడ్ అనమాట. ఓకేనా. బ్లౌజులు బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పెంచాలా, హైట్ ఎక్కడ పెంచాలి?
అంటే మనకి బ్యాక్ పార్ట్ లో పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలి? యాక్చువల్ గా ఫ్రంట్ పార్ట్ పెంచాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి పాత బ్లౌజ్ ఇచ్చారనుకోండి, అది ఆల్రెడీ సాగిపోయి ఉంటది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు పెంచకూడదు షేప్ బెల్ట్ దగ్గర. ఎందుకంటే మన బ్యాక్ పార్ట్ లో హైట్ పెంచినప్పుడు సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగులు వస్తాయి కదా, అప్పుడు షేప్ బెల్ట్ మనం ఎంతైతే బ్యాక్ పార్ట్ పెంచామో అంత పెంచుకుంటే సైడ్ జాయింట్ ఎక్కువ తక్కువలు రావు. అయితే షేప్ బెల్ట్ కూడా కొంచెం పెంచుకోవాలన్నమాట, లేకపోతే బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి తేడా వస్తుంది. లేదు మా కస్టమర్ నాకు అంతే కావాలి షేప్ బెల్ట్ అన్నారంటే మాత్రం అంతే ఉంచేసేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ పెంచకండి, మనకి జారిపోతుంది చెస్ట్ అనేది, ఓకేనా? అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఆది బ్లౌజ్ తో కటింగ్ చెప్పండి, ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి, ఓకేనండి. నేను చెప్పడం కన్నా చూపించడమే నయము. నేను కొన్ని పేపర్స్ పెట్టాను అనమాట, రేపు చెప్తాను కటింగ్ చేసి, ఓకేనా? సో మోస్ట్లీ చాలా ఇంకా చాలా ఉన్నాయండి, దగ్గర దగ్గర పది నిమిషాలు అయిపోతుంది మనకి వీడియో అనేది. నేను రేపు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సో ఇదండి ఈ రోజు వీడియో. మీరు అడిగిన డౌట్స్ కి కొంతవరకు నేనైతే ఇలాగ సాల్వ్ చేయగలిగాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పెట్టండి, ఒకటి ఒకటి మొత్తం మీద అన్ని కూడా క్లారిఫై చేసుకుంటూ వస్తాను. నెక్స్ట్ టైం మీకు డౌట్స్ రాకుండా ఉంటాయి. కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ అయ్యే డౌట్స్ వచ్చినాయి అనుకోండి మళ్ళీ నేను వీడియో అనేది పెట్టాలి, అలా సాగుతూనే ఉంటది అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.